Ram Charan Boyapati Srinu combination లో తెరకెక్కిన వినయ్ విధేయ రామ ట్రైలర్ దూసుకెళ్తోంది. రిలీజ్ చేసిన గంటలోనే 1 మిలియన్ రియల్ టైమ్ వ్యూస్ సొంతం చేసుకున్న ఈ ట్రైలర్ కాసేపట్లో 2 మిలియన్ రియల్ టైమ్ వ్యూస్ ను ఖాతాలో వేసుకుంది. 3 గంటల్లోపే లక్షకు పైగా లైక్లను సొంతము చేసుకుంది. పేరు సాఫ్ట్ గా ఉన్నప్పటికీ ట్రైలర్ ను పూర్తిగా యాక్షన్ సన్నివేశాలతో నింపేశారు. హైదరాబాద్ వేదికగా గురువారం రాత్రి నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కేటీఆర్ చేతుల మీదుగా విడుదలైన ఈ ట్రైలర్ కు సినీ ప్రముఖులు ఫిదా అవుతున్నారు. Director ram gopal varma VVR trailer చూసి వావ్ అని ట్వీట్ చేశాడు. ఈ సినిమాను హిందీలోనూ తప్పకుండా విడుదల చేయాలని సూచించాడు. ఇది గోల్డ్ డైమండ్స్ కలబోతగా ఉందంటూ ప్రశంసలు గుప్పించాడు. గోల్డ్ అంటే ఏదో కాదండి, కేజీఎఫ్. జంజీర్ బదులు హిందీలో ఇది రామ్ చరణ్ కు తొలి సినిమా అయి ఉంటే బాగుండేదన్న వర్మ చెర్రీ సింప్లీ మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాడని ట్వీట్ చేశాడు. మూవీ క్రిటిక్ తరుణ్ ఆదర్శ్ కూడా వినయ్ విధేయ రామ ట్రైలర్ చూసి వావ్ అనేశాడు. రామ్ చరణ్ బోయపాటి శ్రీను కలయికలో వస్తున్న తొలి చిత్ర ట్రైలర్ చాలా బాగుందని ఆయన ట్వీట్ చేశారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.